హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. క్రిస్పీ కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం బయటికి వెళ్ళినప్పుడు, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు పిల్లల కోసమని మనం ఆర్డర్ చేస్తాం కదా, అదే టేస్టీతో మనం ఇంట్లో కూడా తయారు చేసుకుందాం. చాలా బాగుంటాయి. అయితే ఇక్కడ స్వీట్ కార్న్ అయితే రెండు కండెలు తీసుకొని ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని ఉడికించుకుందాం. గిన్నె ఒక గిన్నె పెట్టుకొని లీటర్ అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఈ స్వీట్ కార్న్ అయితే వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ వేసుకొని ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ మరీ మెత్తగా కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి స్వీట్ కార్న్ అనేది. ఈ కార్న్ మనకు కొంచెం ఉబ్బినట్టు అయితే కదండి, అప్పుడైతే ఇంకా పొయ్యి ఆపేసుకోవాలి. ఇక్కడైతే ఉడికిపోయాయి. ఫిఫ్టీ పర్సెంట్ అయితే కార్న్ అయితే ఉడికిపోయాయి. కొంచెం ఉబ్బాయి కదండి, ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఇంకా పొయ్యి అయితే ఆపేసుకోవాలి. ఇంకా ఒక జాలి గంట తీసుకొని వడకట్టుకోవాలి. ఈ కార్న్ బాగా వేడిగా ఉంటాయి కాబట్టి మనమైతే బాగా చల్లార్చుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడైతే మనం ఇవన్నీ కలుపుకోకూడదు. ఈ కార్న్ లేకుంటే ఒక పొడి బట్టలో వేసుకొని చల్లార్చుకోవాలి. స్వీట్ కార్న్ని ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. మిరియాల పొడి ఒక హాఫ్ స్పూను, కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నాలుగు స్పూన్లు అయితే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక స్పూను బియ్యం పిండి వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని కార్న్కు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా కలుపుకోవాలి కార్న్కి పట్టేటట్టుగా. ఇంక ఇవి కొంచెం డ్రైగా ఉన్నాయనుకోండి, కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మరీ లూజ్గా కలుపుకోకూడదు, గట్టిగానే కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడైతే వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. కొన్నే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇంక ఇవన్నీ కలుపుకున్నాక ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ కాగాక, ఆయిల్ మరీ కాగాక వేసుకోకూడదండి, కొంచెం కాగినప్పుడే వేసుకోవాలి. ఇంకా ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి, మొత్తం ఒకసారి అయితే వేయకూడదు. కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోవాలి. ఈ కార్న్ కూడా ఒక్కోసారి పేలుతూ ఉంటాయండి, మనం జాగ్రత్తగా వేసుకోవాలి. లేదంటే ఒక ప్లేట్గా అడ్డం పెట్టుకోవచ్చు. అయితే ఆయిల్ అయితే అస్సలు పీల్చవండి, చాలా బాగా ఉంటాయి. ఇక్కడైతే ఇంకా వేగిపోయాయి. వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. టిష్యూ వేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా వేసుకొని ఈ విధంగానే వేయించుకొని పెట్టుకోవాలి. ఇంకా మిగిలినవి కూడా ఇలానే వేయించుకొని పెట్టుకోవాలి. ఇంకా అన్నీ వేయించుకున్నాక అదే కడాయిలో ఆయిల్ అయితే వంపేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసుకోవాలి. మరి సన్నగా కాదండి, మరీ లావుగా కాదు, మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లి అయితే కట్ చేసుకొని నాలుగు ముక్కలుగా అయితే వేసుకోవాలి. ఇవన్నీ సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. మరీ వేగనీయకూడదండి ఉల్లిపాయని, కొంచెం దోరగా వేయించుకోవాలి.
ఇంకా ఉల్లిపాయ వేగాక ఇందులో ఒక స్పూను చోలే మసాలా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఏమో మిరియాల పొడి వేసుకోవాలి. ఇంకా ఆ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలితిప్పుకోవాలి. ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఇంక ఇవన్నీ బాగా కలితిప్పుకోవాలి. సరే, ఈ మసాలాన్ని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు కొంచెం వేగాక ఇంకా ఇందులో మనం కార్న్ అయితే వేసుకోవాలి. స్వీట్ కార్న్ మనం వేయించి పెట్టుకున్నాం కదండి, ఈ కార్న్ అయితే వేసుకోవాలి. కార్న్ వేసుకున్నాక ఈ మసాలాలో బాగా పట్టేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ కార్న్ని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇంకా కావాలంటే పైన నిమ్మరసమైన పిండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా అంతేనండి, ఈ మసాలాలు బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలితిప్పుకొని ఇంకా పొయ్యి అయితే ఆపేసుకోవాలి. అంతే అండి. ఇంకా స్వీట్ కార్న్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ కార్న్ తిన్న పిల్లలు కానంటే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అంతే అండి. ఇంకా thank you for watching. Bye. నా ఛానల్గా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.